Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానంగా యోబు గ్రంథము 5వ అధ్యాయము 25వ వచనాన్ని చూసుకుందాం. నీ సంతానము విస్తారమగుననియు, నీ కుటుంబీకులు భూమి మీద పచ్చిక వలె విస్తరించుదురనియు నీకు తెలియును. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చాలా అద్భుతమైన వాగ్దానాన్ని ఈరోజు చూస్తా ఉన్నామండి. మరి వచనాలను తేమానీయుడైన ఎలీఫజు మాట్లాడుతా ఉన్నాడు. నీ సంతానము విస్తరిస్తుంది. హల్లెలూయా. దేవుని యందు భయభక్తులు గల వారికి దేవుడిచ్చే ఒక ఆశీర్వాదము, వారికి సంతానాభివృద్ధి కలుగుతుంది కదండి. వారి తరతరములను వాళ్ళు చూస్తారు. ఆమేన్. యోబు తన తర్వాత 4 తరాలను చూసి బహువృద్ధుడై మృతి పొందినట్లు బైబిల్ సెలవిస్తా ఉంది. ఆమేన్. యోబుకు 7 మంది కుమారులు, 3 కుమార్తెలు కలిగి ఉన్నారని కూడా బైబిల్ సెలవిస్తుంది. హల్లెలూయా. మరి నీవు ఈ మాటలు వింటున్న నీలో దేవుని యందు భయభక్తులు ఉన్నాయా? ఆమేన్. దేవుని యందు భయభక్తులు గల వారికి ఇలాంటి దీవెన కలుగుతుంది. నీ సంతానము అభివృద్ధి చెందుతుంది. దేవుని వైపు చూచువారు, దేవునికి మొరపెట్టువారు, దేవుని యందు భయభక్తులు నిలిపిన వారికి ఈ యొక్క ఆశీర్వాదం కలుగుతుంది. నీ కుటుంబీకులు భూమి మీద పచ్చిక వలె విస్తరించుదురనియు నీకు తెలియను. ఆమేన్ కదండి. నా తర్వాత నా కుటుంబం ఎలా అండి? నీ కుటుంబము, నీ సంతానము, నీ పిల్లలు విస్తరిస్తారు. నీవు దేవుని యందు విశ్వాసం ఉంచడం ద్వారా, దేవుని యందు భయభక్తులు నిలపడం ద్వారా ఆయన నిన్ను దీవిస్తాడు, నీ కుటుంబాన్ని దీవిస్తాడు, నీ సంతానాన్ని కూడా అభివృద్ధి పొందిస్తాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఇక్కడ పైన వచనాలను కూడా మనం ధ్యానం చేసినట్లయితే 6 బాధల్లో నుంచి ఆయన నిన్ను రక్షిస్తాడు. 7 బాధలు కలిగినా నీకు ఏ హాని కలగదు. నోటి మాట వలన కలుగు నొప్పి నీకు తగలకుండా దేవుడు నిన్ను కాపాడుతాడు. నీ డేరాలో నీవు సురక్షితంగా ఉంటావు. నీ వస్తువులన్నీ క్షేమంగా ఉంటాయి. నీవు వాటిని లెక్కింపగా ఏది కూడా తప్పిపోదు. నీవు వృద్ధుడవై మరి నువ్వు సమాధికి వెళ్తావు, క్షేమంగా నీవు వెళ్తావు అన్న ఈ యొక్క ధైర్యపరిచే మాటలను, ఈ యొక్క వాగ్దానాలను ఈ యొక్క గ్రంథంలో, ఈ యొక్క వచనాల్లో మనము చూస్తాము. దేవునికి స్తోత్రం. ఈరోజు ఈ మాటలు వింటున్న నీవు కూడా మరి దేవుని యందు విశ్వాసం ఉంచి, మరి దేవుని మార్గంలో నడుచుకుంటూ ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్నాడు ఎలా ఈ వాగ్దానాలన్నీ నీవు స్వతంత్రించుకొనవచ్చును.
ఎవరైతే దేవుని మాట వింటారో, ఆయన ఆజ్ఞలకు లోబడతారో, ఆయన చిత్తానుసారంగా నడుస్తారో, అలాంటి వారికి క్షేమకరమైన ఆశీర్వాదాలు ఉన్నాయి. హల్లెలూయా. క్షేమకరమైన దీవెనలు బైబిల్లో ఉన్నాయి. నేను విననండి, నా ఇష్టం వచ్చినట్లు నేను చేస్తాను, దానికి కూడా మరి పర్యవసానం ఉంటుంది. నీ ఇష్టానుసారంగా జీవించినందుకు శిక్ష ఎలా ఉంటుందో, దేవుని మాటలు విని జాగ్రత్తగా నువ్వు నడుచుకుంటే ఆశీర్వాదాన్ని కూడా నీవు చూస్తావు. హల్లెలూయా. దేవుని ఆజ్ఞలకు లోబడాలి, దేవుని మార్గంలో నడుచుకోవాలి. అలాంటి వారికి, వారి కుటుంబ సభ్యులకు ఎన్నో క్షేమకరమైన ఆశీర్వాదాలు మనం ఈ యొక్క బైబిల్లో చూస్తా ఉన్నాం. యోబు గ్రంథంలో మరి నీతిమంతుడైన యోబు ఎన్నో శ్రమలు అనుభవించిన తుదకు రెండంతల ఆశీర్వాదం అతను పొందుకున్నాడండి. నీతిమంతునికి కొన్ని శ్రమలు రావచ్చు, కానీ దేవుడు అతనికి విజయం ఇస్తాడు. రెండంతల ఆశీర్వాదంతో దేవుడు యోబును ఆశీర్వదించినాడు, తన సంతానాన్ని దీవించినాడు. మునుపు కలిగిన దానికంటే రెండంతల ఆస్తిని దేవుడు యోబుకు అనుగ్రహించినాడు. హల్లెలూయా. ఈరోజు ఈ మాటలు వింటున్న నీవు కూడా యోబు లాంటి విశ్వాసం, యోబు లాంటి నమ్మకత్వం, యథార్థత కలిగి ఉన్నట్లయితే దేవుడు నిన్ను కూడా ఆశీర్వదిస్తాడు. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ మాటలు వింటున్న ప్రతి వ్యక్తిని దీవించండి అయ్యా. నీ యందు భయభక్తులు కలిగి నీ మార్గంలో నడిచే కృపనివ్వండి. నీ బిడ్డలకు రెండంతల ఆశీర్వాదం ఇవ్వండి. మంచి ఆరోగ్యము, స్వస్థత, దీవెన, సమృద్ధి ఇచ్చి దీవించమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham.